పండు, ఇదిగో. అటు వెళ్ళు, వెనక్కి వెళ్ళు. మేమే ఇండియన్స్, అరే మేమే ఇండియన్స్. ఇటు చూడు, ఎలా ఉన్నాయి? మేమే ఇండియన్స్, అరే మేమే. అదేంటి మరక అయిపోయింది చూడు, ఏంటో? ఏంటది? ఇది తమ్ముడికి. సేమ్ ఒకటే. మీ డాడీ బ్లూటూత్ చూసి తెగ నవ్వేసుకున్నాడు. రెండు ఒకటి అలా మీదేసుకోకు, చెమట పట్టేసి మురికట్టేస్తే. అదేంటి అలా పట్టుకున్నా? బాగా పట్టుకో. బాగుందా? ఎలాగుంది నా సర్ప్రైజ్? అదిగా సర్ప్రైజ్. వెళ్దా. My love India. దమ్మున్న వాళ్ళము, దిల్లున్న వాళ్ళము, మేము ఇండియా వాళ్ళము. దేనికి తల వంచము, మట్టిలోనే బ్రతుకుతాం, మేము ఇండియా వాళ్ళము. I love my India. Balloons, ego balloons ఉన్నాయి కదా అని మీ ఇష్టమైనట్టు బెలూన్స్ తీసుకుని బుడగలు ఊదుకుని గాల్లో ఎగరేసుకోకండి, పగిలిపోతాయి ఎండకి. వీడియో తీస్తున్నాను బాబా. హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? Hello, excuse me. తినండి, తినండి. అక్కినేని అఖిల్ ఇదిగోండి.
Hi, how are you?
ఇది స్మైల్. అరే అక్కినేని అఖిల, మీ నాన్న పేరు నాగార్జున?
Hello.
వీళ్ళ అమ్మ పేరు అమల, వీళ్ళ నాన్న పేరు నాగార్జున, వీడి పేరు అఖిల్. నమస్కారం అండి అక్కినేని అఖిల్ గారు. నమస్కారం. నమస్కారం. స్కూల్కి వెళ్ళవారా? ఏ? సెలవు తీసుకున్నావా? ఓయ్ పిల్లలారా, అవనివ్వండి మీరు త్వరగా.
వెనక్కిరా బిడా.
రాత్రి వాన తెగ కురిసేసింది కదా, మీరు పడుకుని పోయారు లేరు.
బాయ్ అమ్మా.
బాయ్.
Bye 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 అమ్మా.
bye. అఖిల్గా ఎక్కడికి దా, నీళ్ళు పెట్టు. హాయ్ చెప్పరా.
హాయ్, how are you?
Bye అమ్మా, జాగ్రత్త. హాయ్ అండి, ఈరోజు నేనైతే ఇదిగోండి బీరకాయ తొక్కలు, టమాటా, పచ్చిమిర్చి, వేరుశనగగుళ్ళు వేసి పచ్చడి అయితే చేయబోతున్నాను చూడండి. ఇదిగోండి స్టవ్ అయితే వెలిగించేసాను. అలాగే మూకుడైతే పెట్టేసాను. వేరుశనగగుళ్ళు అయితే వేపిన. జాయిగా అఖిలు కుండీ నిండా పోసాయా? పొయ్యి పెరిగిపోద్రా.
ఏం కూర?
పచ్చడి చేస్తున్నాను రా, బీరకాయ తొక్కల పచ్చడి. ఇదిగోండి, ఇప్పుడు చల్లారిలోపు టమాటాలు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుందాం.
బట్టలు వేసాను రయ్య.
వెళ్ళిపోతున్నావా?
బట్టలు తిరుగుతున్నా, అన్నం వండాలి.
ఏం కొనలేదా? ఏం కూర?
కూర ఏమన్నా పచ్చడి.
అమ్మ, ఊరక పచ్చడా? ఇదిగో నేను ఇంకేమీ లేక ఈ తొక్కలో పచ్చడి చేస్తున్నాను. పచ్చడా? నువ్వు వస్తావా? నువ్వు అక్కడే ఉండవుగా, రావా? అయిపోతుందిగా. ఇప్పుడు చేసేస్తాను మిషన్లో, నేనే వేస్తాను బట్టలు. అంటే సరిపోయలేదంట. ఇదిగోండి, వేగిపోయి ఇప్పుడైతే పచ్చడి చేసేస్తాను. ఇదిగోండి, వేరుశనగ గుళ్ళు అయితే మిక్సీ జార్లో అయితే వేసేస్తున్నాను. అలాగే కొద్దిగా కళ్ళుప్పు కూడా వేసేస్తున్నా. ఇదిగోండి, ఇప్పుడైతే ఇవి కూడా అయితే మిక్సీ జార్లో వేసేస్తాను. ఇదిగోండి, మిక్సీ జార్లో వేసుకొని మూత అయితే పెట్టేసుకుని ఇప్పుడు మిక్సీ అయితే పెడతాను. అదిగోండి, మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది అనమాట. బీరకాయ చెక్కేటప్పుడు బీరకాయ ముక్కలు కూరలుగా అయితే వండుకుంటాము. అలాగే బీరకాయ పొట్టు ఉంటుంది కదా, అదైతే మనం వేస్ట్ చేయకుండా ఇంకెలా అయితే చేసుకోవచ్చండి. ఇలానే కాదు, పచ్చిమిర్చి వేరుశనగగుళ్ళే కాదు, ఎండుమిర్చి కూడా వేసుకుని కొద్దిగా అల్లం ముక్క వేసుకుని కూడా చేసుకోవచ్చు పచ్చడి, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని అయితే వేరే గిన్నెలోకి తిరిగేసేస్తాను. ఇందులోకి నిమ్మకాయ పిండుతానండి, చింతపండు వేయలేదు, ఎందుకంటే పచ్చట్లోని మా ఆయన గారికి నిమ్మకాయ అంటే ఇష్టం అనమాట. నిమ్మకాయ ఉల్లిపాయ ముక్కలు వేస్తాను ఇప్పుడు.
ఇదిగోండి, ఇప్పుడైతే ఇందులోని నిమ్మకాయ పిండుతాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా కోసి, అదే కట్ చేసి ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తాను అనమాట. చాలా బాగుంటుంది. మూత అయితే వేసేసుకుంటున్నాను. అలాగే పాలు అయితే తోడు పెట్టేసాను పెరుగుకి. పెరుగు తోడైతే పెట్టేసాను అనమాట. ఇంకా పచ్చడి కదా, కంపల్సరీగా పెరుగు అయితే ఉండాలి. పెరుగు తోడెట్టుకున్నాను చూడు, ఎలా రా. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు కూడా అయితే వేసేసాను. పడేసేసాడు. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు అనమాట ఇవి. తోడనుకున్నా ఇంకా పెట్టుకోవాలి. పెట్టే లోపల గట్టి కట్టుకో. పడిందంటే నా కొడుకు పందాల డబ్బా పడినట్టు పడగొట్టేస్తావు. ఇంకా మా ఆయన గారు అయితే వచ్చేసారు, అన్నం అయితే పెట్టేస్తాను. ఓయ్
మరా సుత్తా సుత్తి ఎక్కడ ఉందా?
సుత్తు మన ఇంటికాడ లేదా?
సుత్తి లేదుగా.
సుత్తు పనికాడ ఉంటది, మీ డాడీ తెలుసుగా, పనికాడ ఉంటుంది సుత్తు. సుత్తు మనకి ఎక్కడదా?
రేగులు తెచ్చాడు కదా, అవి కిటికీలకి దిగా బరకలు.
ఏదైనా రాయట్టు దిగే మన సుత్తు మనకి ఎక్కడదే?
సుత్తి మన దగ్గర ఎక్కడదే?
మరి అలాగని మధ్యాహ్నం వెళ్తే ఒక సుత్తు తెచ్చుకుందరుగా మరి.
మరి ఒక్కరొక్క తెచ్చుకుంది కదా సుత్తి.
బీరకాయ పచ్చడి, బీరకాయ పక్కల పచ్చడి బాగా
ఏంటి?
నేను కలర్ వేసాను కదా.
తినరా. ఇంకో ఇది చెప్పే
తింటున్నానుగా.
హాయ్ చెప్పవే.
అండి నీరసం వచ్చాను.
మరి టైం 2:30 అయిపోయింది, తిని బేగ.
అప్పుడు వచ్చాను.
నేను కూడా పెట్టేసుకున్నాను, ఇంకా ఆయనతో పాటు తినేస్తుంది.
టైం ఎంత అయింది? 2 అయిందా?
చూడు బీరకాయ తొక్కల పచ్చడి ఎలాగుంది?
రెండు అప్పుడే వద్దా?
బీరకాయ తొక్కల పచ్చడి లాగా ఉంది అసలు. ఎలాగా ఎలాగా?
ఫైవ్ నుంచి అంటున్నాడు ఫ్యాన్ దగ్గరికి.